వందనాలు. ప్రాముఖ్యంగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు కూడా మీకు తెలుపుతుంటున్నా. పన్నెండు ఒంటి గంట అవుతుంది కదా. సరే, ఆరాధనలో ప్రవేశించాలి. మనకు సమయం కూడా చాలా ఎక్కువైంది. దైవవాక్యంలో నుండి కొన్ని మాట మనం చూసుకొని ఆరాధనలో మనము ప్రవేశిద్దాం. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరో అధ్యాయం. మొదటిగా ప్రార్థన చేసుకుందాము. మొదటిగా ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీకు స్తోత్రాలు. తండ్రి, మా పాపములు ఒప్పుకొని మీ ఎదుట విడిచిపెట్టినాం, క్షమించినావు, దయగలిగిన వాడవు. నేను కూడా నీకు శిక్ష విధింపని మాట మా జీవితాల్లో అంగీకరించినాను. నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందని తండ్రి, వీరేం చేస్తున్నారు వీరు మీ దయగలిగినటువంటి మాటలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తారు. మా జీవితం నెరవేర్చిన మీకెంతో వందనాలు. ఇదిగో ప్రభువా, మిమ్మల్ని స్తుతించడానికి కొత్త సంవత్సరంలో మేము ఉంటున్నాం. మిమ్మల్ని స్తుతించాలి, ఘనపరచాలి, దైవవాక్యానుసారంగా మిమ్మల్ని మహింపరచాలి, కనికరించండి. దైవవాక్యం యొక్క మాటలు మీరు మాకు అనుగ్రహించి మేము మిమ్మల్ని ఆరాధించి ఘనపరచుటకు సహాయం చేయవలసిందిగా యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరవ కీర్తన గ్రంథం రెండవ వచనం అందరం చదువుకుందా. కీర్తన గ్రంథం నూట ఇరవై ఆరు రెండవ వచనం. బైబిల్ మధ్యలో నుంచి ఐదు వందల ఇరవై ఒకటో పేజీ. బైబిల్ మధ్యలో నుంచి ఐదు వందల ఇరవై ఒకటి, నూట ఇరవై ఆరో కీర్తన రెండవ వచనం, లేకపోతే రెండో వచనం మూడో వచనం చదువుకుందాం. మనము కల కనిన వారి వలె ఉంటిమి, లేకపోతే మొదటి నుంచి చదువుకుందాం. దయచేసి మొదటి నుంచి చదువుదాం. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలోని రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె నుంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యము చేసిన అన్యజనులు చెప్పుకొనిరి, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. చాలు. ఇక్కడ అలాగే తొంభై ఏడవ కీర్తన, తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనం అందరం చదువుకుందా. తొంభై ఏడవ కీర్తన బైబిల్ మధ్యలో నుంచి ఐదు వందల మూడవ పేజీ. తొంభై ఏడవ కీర్తన పన్నెండవ వచనం మనం అందరం చదువుకుందాం. నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామం బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. చివరిగా ఇంకొక మాట, ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, బైబిల్ వెనక క్రొత్త నిబంధనలో ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం అందరం చదువుకుందాం. బైబిల్ వెనక నుంచి నూట ఎనభైవ పేజీ, బైబిల్ వెనక నుంచి నూట ఎనభై, ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మనం మూడు విషయాలు చదువుకున్నాం కదా, దీంట్లో మూడు విషయాలు మనం గమనిస్తూ వచ్చాం. చెప్పగలరా? మూడు మాటలు ఏమైనా ఉన్నాయా? ఆ ఆనందం ఒకటి, సంతోషం, ఉల్లాసం కదండి. ఇవన్నీ కూడా ప్రభువును స్తుతించడానికి ఏడుచుకుంటా చాలామంది ఆరాధన చేయమంటే ఏడుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఏడవకూడదు కాదు, సంతోషముతో ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆనందముతో. అవి మనకు అర్థం కాదు, ఏడుస్తూ ఉంటే అది ఒక రకమైన అనుకుంటాం, కానీ ఏడుపుతో కాదు, కానీ హృదయపూర్వకంగా సంతోషముతో ఆనందముతో ప్రభువును స్తుతించడము ఆయనకు ఇష్టకరమైనది మనం చూస్తూ ఉంటున్నాం. మనము మొట్టమొదటి గమనిస్తే ప్రభువును స్తుతించాలి. ఎలాగ స్తుతించాలా? మనం నూట ఇరవై ఆరు కింద చదువుకున్నాం కదా, సీయోనులో నుండి విడిపింపబడిన తర్వాత మనము కల కనిన వారి వలె నుంటిమి కదా, మన నోటి నిండా నవ్వు ఉండేది, సంతోషభరితులమైతిమి. సంతోషం, వారు సంతోషంతో ప్రభువును స్తుతించి ఘనపరిచినారు, ఆనందముతో కదా, కృతజ్ఞతాస్తుతులతో, ఉల్లాసముతో ప్రభువును మరి ఘనపరిచిన వారుగా, మహింపరిచిన వారుగా చూస్తూ ఉంటున్నాం. సంతోషము అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటే ఎట్లా సంతోషముతో మనం ప్రభువును స్తుతించాలి? సంతోషానికి ఆనందానికి తేడాలు చెప్పగలరా మీరేమన్నా? ఈ రెండు కొద్దిగా కొద్దిగా పర్యాయపదాలు దగ్గర దగ్గర ఉంటాయి, కానీ సంతోషం అంటే ఏమిటి, ఆనందం అంటే ఏమిటి చెప్పాలి? మీరు చెప్తే నేర్చుకుందామని, నాకు కూడా సామాన్యంగా రాదు. దానికి ఆ పర్యాయపదాలకు అర్థాలు రావాలి. సంతోషం, ఆనందం రెండు వేరు వేరు కదండి, కానీ పర్యాయపదాలు ఏమిటి, రెండు ఒకటేలాగా అనిపిస్తున్నాయి, కానీ అవి వేరు. సంతోషము అంటే ఏమిటి అని అర్థం ఏమిటంటే, మరి ఒక చెర నుండి లేకపోతే ఒక ప్రమాదం నుండి విడిపింపబడినప్పుడు సంతోషం కలుగుతుంది మానవునికి. మనకు బాగా తెలుసు, ఇక్కడ మనం చదువుకున్నాం కదా, ఏమిటి, ఆ సియోన్లో ఉన్న వారికి దేవుడు సంతోషంతో వారు మరి బయటికి వచ్చినారు. నూట ఇరవై ఆరు కీర్తన మనం చదువుకున్నాం. నూట ఇరవై ఆరు కీర్తన ఎప్పుడు ఎలాగ మనకు సంతోషము కలుగుతుంది అనేది మనం ఆలోచిస్తే, యేసుక్రీస్తు వారు జన్మ ఈ లోకంలో జన్మించినప్పుడు ఏమైందని చెప్పండి? అతడు జన్మించిన అది బాప్తిసం యోహాను గురించి చెప్పిన మాటే అది మనకు అర్థమవుతుంది. కానీ యేసుక్రీస్తు వారి జన్మను గురించి అంటే సర్వలోకమునకు మహా సంతోషకరమైన సువర్తమానం. ఏమిటది సువర్తమానం? నేడు రక్షకుడు మీ కొరకు పుట్టాడు. సంతోషకరమైన సువర్తమానం అంటే రక్షణకరమైన సువర్తమానం, రక్షణకరమైనది. దానిని బట్టి మనము స్తుతించాలి. ఇప్పుడు ఆ రక్షణకరమైనటువంటి సంతోషానికి గల సంబంధం ఏమిటి అని మనం ఆలోచిస్తే, ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా వారు ఉన్నారు. వారు సంతోషం ఎరుగరు, ఆనందం లేదు, దుఃఖము, బాధ, ఎప్పుడు వేదన. వారి మనసులు వాళ్ళ మనసులు వాళ్ళు క్షీణించిపోయినారు. ఎంత వేదన ఉన్నారంటే వారు ప్రతి పనిలో కూడా దుఃఖముతో ఐగుప్తీయులు వారిని బాధ పెట్టినారు. ఒక మాట చెప్పుకోవాలంటే వారి హృదయాల్లో వారు నవ్వుకొని ఎన్ని రోజులు అయిపోయింటుందో, వారు సంతోషించి ఎన్ని దినాలు అయిపోయింటుందో. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వాళ్ళు సంతోషమే వారి జీవితాల్లో లేకపోవడం మనం చూస్తుంటున్నాం. అయితే వారి ఒక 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 రకమైన గొప్ప సంతోషం కలిగింది. ఒక దినం వచ్చింది, ఇశ్రాయేలుని ఐగుప్తుల యొక్క చెరల నుండి ప్రభువైన దేవుడు విడిపించినాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వారికి వచ్చిన ఆ యొక్క సంతోషకరమైనటువంటి దినం ఏమిటంటే రక్షణా దినము. వారు రక్షింపబడిన దినము. ఎవరి నుండి మనకు తెలుసు, ఐగుప్తుల యొక్క చెర నుండి, ఐగుప్తుల యొక్క రాజు నుండి, వారి యొక్క సేనాధిపతుల నుండి దేవుడు పరిపూర్ణంగా వారిని ఏం చేశాడండి? రక్షించాడు. సంపూర్ణంగా, ఏదో ఊరికి సగం వరకు కాదు, సంపూర్ణంగా వారిని రక్షించాడు. వారి చేతుల నుండి, వారి యొక్క ఖడ్గబలాల నుండి. మనం చూస్తూ ఉంటే ఇశ్రాయేలుకి ఆయన దర్శనం ఇచ్చిన తర్వాత అన్ని విషయాల్లో కూడా దేవుడు వారిని రక్షిస్తూనే వచ్చాడు.
ప్రతిసారి కూడా ఆయన మరి కర్ర పాము, మోషే కర్ర పాము చేసినప్పటి నుంచి మరి ఐగుప్తుల యొక్క తొలి పిల్ల చనిపోయేంత వరకు కూడా వారి జీవితాల్లో సంతోషం అనేది మనం చూస్తూ ఉంటున్నాం. అంతకుముందు ఏమున్నది వాళ్ళ వాళ్ళ జీవితాల్లో? దుఃఖం అని మనం చూస్తాం. దుఃఖం, ఎప్పుడు దుఃఖం. ఎప్పుడైతే దేవుడు రక్షణ కార్యమును ఆయన జరిగిస్తూ వచ్చాడు, మోషేను ఎప్పుడైతే పంపిస్తూ వచ్చాడు, వారి పక్షాన ఎప్పుడైతే దేవుడు యుద్ధం చేస్తూ వచ్చాడో, యుద్ధం చేస్తూ వచ్చినప్పటి నుంచి వారిలో సంతోషం అనేది అధికమవుతూ వచ్చింది. ఒక దినం వచ్చింది, ఇశ్రాయేల్ అందరూ కూడా ఏమైపోయారంటే విడుదల గావించినారు. అందరూ కూడా వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఎలాగ వెళ్తున్నారు వాళ్ళు అంటే సంతోషంతో, ఎంతో సంతోషంతో. వారి సంతోషానికి అవధులు లేవు, వారి సంతోషానికి పట్టని పగ్గా లేవన్నట్లుగా వారు మరి ఆరు లక్షల జనాభా కంటే అందరూ కూడా ఐగుప్తు దేశం నుంచి విడిచిపోయి సంతోషముతో వారు స్వేచ్ఛాపరులైనారు. ఈ కార్యం ఎలాగ జరిగింది చెప్పండి. ఇంత గొప్ప సంతోషానికి గల కారణము ఏమిటి? దానికి ముందున్న కారణం ఏమిటి? పస్కా పశువు యొక్క బలి అర్పణ. పస్కా పశువులు ఏం చేశారండి? అర్పించి ప్రతి ఇంటి యొక్క గుమ్మము దగ్గర, ఇంటి గుమ్మం ముందు మరి నిలువు అడ్డగా కొయ్య పైన పస్కా పశువు యొక్క రక్తమును పూసినారు ప్రతి ఇంటి దగ్గర. ఎప్పుడైతే ఆ రక్తము మరి వారి ఇళ్ల ముందు ఉందో ఆ మరణదూత అనేది వారిని దాటి, ఆ ఇంటిని దాటి వెళ్ళిపోయింది. అప్పుడు నుంచి వారికి రక్షణ అనేది దేవుడు అనుకంటే విడుదల, విమోచన కలిగింది, రక్షణ అనేది కలిగింది. ఈ రక్షణ బట్టి వారికి గొప్ప సంతోషం కలిగింది. ప్రియమైన వాళ్ళారా, ఇది భౌతిక సంబంధంగా మనం చూస్తవచ్చు. వారు ఒకవేళ సంతోషంతో గంతులు వేస్తూ ఉన్నారేమో కానీ ఆత్మ సంబంధంగా మనకు ఎలాంటి యొక్క సంతోషాన్ని దేవుడు అనుగ్రహించినాడు. మనం ఎలాగ ప్రభువును స్తుతించి ఘనపరిచే వారంగా ఉంటున్నాం, ఎంత సంతోషముతో ప్రభువును ఆరాధిస్తున్నాం. గొర్రె పిల్లనే వారి కొరకు చనిపోయింది, కానీ మన కొరకే ఎవరు చనిపోయారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. లోకరక్షకుడు, జగత్రక్షకుడు, సృష్టిని సృష్టించిన వ్యక్తి మన కొరకే చనిపోవడం, మనల్ని విడుదల విమోచన గావించడం, మన హృదయాల్లో సంతోషాన్ని అనుగ్రహించడం, మనకు నిత్య రక్షణ యేసుక్రీస్తు వలన జరిగింది.
కాబట్టి ప్రభువును సంతోషముతో ఆరాధించాలి. ప్రభువా, నీవు మా కొరకై చనిపోయినావు, నీవు మా కొరకై మరి ప్రాణం అర్పించినావు, మీరు మాకు ఇచ్చిన రక్షణ సంతోషకరమైంది. ప్రభు అంటాడు, నేను మీకు ఇచ్చిన రక్షణ అంటే సంతోషమును మీ యొద్ద నుంచి ఎవరు కూడా తీసివేయరు. ఇది రక్షణతో కూడుకున్న సంతోషము, రక్షణార్థమైన సంతోషము, ప్రతి మానవుడు వ్యక్తిగతంగా అనుభవించే సంతోషము. ఇంకా ఇక్కడ కూర్చున్న వారిలో ఆ రక్షణ సంతోషము నీ జీవితంలో లేదా? కొంతమంది వస్తా ఉంటారు, పోతా ఉంటారు ప్రభు మందిరానికి. సంవత్సరం ఏమి జరిగింది కానీ హృదయంలో కార్యము జరగలేదు, రక్షణ కార్యము జరగలేదు, సంతోషకరమైన కార్యం జరగలేదు. యేసు ప్రభు వారే మనకేమో చనిపోయినాడు, మన కొరకే ప్రాణం ఇచ్చినాడు, పస్కా పశువు వలె మన కొరకే ఆయన బలిగా ఇచ్చినాడు, చనిపోయినాడు, మనకు రక్షణ తీసుకొచ్చినాడు, మన హృదయాల్లో సంతోషాన్ని ఉంచాడు. అయితే ఈ సంతోషము మన యొద్ద నుంచి ఎవరు కూడా తీసివేయలేని ప్రభు అన్నాడు. ఈ సంతోషం మనం కలిగి ఉన్న వారమైతేనే ప్రభు స్తుతిస్తాం. సంతోషం లేకుంటే దుఃఖంతో ఏం చేస్తాం చెప్పండి? దుఃఖముతో దైవబిడ్డలు చెప్పే మాటలు ఏంటంటే, పెద్దలు ఎప్పటికైనా దుఃఖముతో మాత్రం మీరు ఆరాధించద్దు. హృదయపూర్వకంగా సంతోషముతో మనం ఏం చేయాలి? ఆరాధించాలి. ఎందుకంటే మన కొరకే ప్రభు చనిపోయినాడు, మన కొరకే ఆయన బలిగావించినాడు, మన కొరకు నిత్య రక్షణ అనుగ్రహించాడు. నిత్య రక్షణ మనకు ఆయన తీసుకొచ్చినాడు తన మరణము ద్వారా. ఇక మనం దుఃఖపడాల్సిన అవసరం ఉందా? బాధపడాల్సిన అవసరం ఉందా? లేదు. హృదయపూర్వకంగా సంతోషముతో మనం ఏం చేయాలండి? ఆరాధించాలి. ఇది మొట్టమొదటి ఇశ్రాయేలీలు పస్కా పశువు ద్వారా దేవుడు రక్షణ గావించి వారి సంతోషాన్ని అధిగమించి వారిని ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొచ్చాడు. మన విషయమైతే ప్రభువైన యేసుక్రీస్తు వారు పస్కా పశువు వలె బలిగా చేయబడి మనల్ని అన్నిటి నుంచి, పాపం నుంచి, శాపం నుంచి విడిపించి గొప్ప రక్షణ మనకు కలగజేసి, ఒక మాట దగ్గర మనకు తెలుసు కదా, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం. గొప్ప రక్షణ, ఈ రక్షణ మనం కలిగి ఉంటే దుఃఖంతో మనం ఆరాధిస్తామా? దుఃఖం ఉండొచ్చా మన హృదయాల్లో? ఏముండాలి చెప్పండి? సంతోషము, ఆనందం. మనకి అందరికీ సంతోషం అంటేనే ఇష్టం. దుఃఖం అంటే ఎవరికైనా ఇష్టమా? ఎవరికి ఇష్టం లేదు. కానీ సంతోషంతోనే ప్రభువును స్తుతించాలి. ఎందుకంటే ఆయన గొప్ప రక్షణ కలగజేశాడు. ఆయన చనిపోతూ చనిపోయేటప్పుడు కూడా అన్నాడు ఆ మాట, ఏమన్నాడు? నా నిమిత్తం మీరు ఏడవకండి.
మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవండి, నా నిమిత్తం ఏడవద్దు. ప్రభువు చెబుతున్న మాట అదే. సంతోషముతో మనం ప్రభును స్తుతించడానికి గల కారణము యేసుక్రీస్తు వారు రక్షణ ఇవ్వడానికి కొరకై తన తాను అర్పించుకున్నాడు. అలాంటి యొక్క సంతోషకరమైన జీవితం నీలో లేకపోతే నీవు ఆరాధించలేవు. ఒకవేళ అలాంటి అనుభవం లేక ఉంటే కొత్త సంవత్సరంలో ప్రవేశించిన వెంటనే మనం మన హృదయంలో సంతోషం కావాలంటే మనకు దేవుడు రక్షణ అనుగ్రహిస్తే దానంతగా సంతోషం మన హృదయాల్లో పొంగుతుంది. చూడండి, రక్షింపబడిన తర్వాత మన హృదయాల్లో ఉన్నటువంటి సంతోషము అధిగమించింది. ఎవరికి అలాంటి యొక్క అనుభూతి కలిగి ఉంది? చేతండి. రక్షణ ఆనందం యొక్క అనుభూతి రక్షింపబడినప్పుడు ఆ హృదయములో ఉన్నటువంటి సంతోషం యొక్క అనుభూతి ఎవరు కలిగి ఉన్నారో? మీరెవరు కలిగి ఉండలేదా? ఎంతమంది రక్షింపబడ్డారు చెప్పండి? ఎంతమంది రక్షింపబడ్డారు? చాలా. మరి రక్షింపబడినప్పుడు సంతోషకరమైన అనుభూతి మీ హృదయాల్లో లేకపోతే మీరు రక్షణ యొక్క అనుభవం ఎట్లా మీరు తెలుసుకోగలరు? సంతోషకరమైన అనుభూతి మనలో ఉండాలి. అది ఏమిటంటే ప్రభు మన కొరకు ఏర్పరిచిన మార్గం రక్షణ మార్గం. ప్రభువు దుఃఖపడి ఉండొచ్చేమో కానీ మనకు సంతోషకరంగా రక్షణను ఉచితంగా మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రభువును మనం స్తుతించాలా, సంతోషముతోనే మనం స్తుతించాలి. రెండోదిగా ఏం చూస్తున్నామంటే ఎలాగ ప్రభువుని ఆరాధించాలి. ఆయన గొప్ప కార్యములు చేశాడు, ఘనకార్యములు చేశాడు. మరి మనం చూసుకుంటున్నాం కదా, ఉల్లాసముతో సంతోషముతో ప్రభువును స్తుతించండి, ఎల్లప్పుడూ సంతోషముతో ఉండండి అని ప్రభు మాట మనం చెప్పుకున్నాం కదా. ఆనందముతో కూడా ప్రభువుని స్తుతించాలి కదండి. ఆనందముతో అంటే ఏమిటి? కొంతమంది ఏడుస్తూ ఉంటారు కదా, ఏడుస్తూ ఉంటే అంటే వాళ్ళలో ఆనందం ఎక్కువైపోతే ఏమవుతుంది చెప్పండి? ఆనంద బాష్పాలు అంటావా, ఏడుపు అంటావా దాన్ని? ఆనంద బాష్పాలు అంటాం కదా. అయ్యా నాకు ఏడుపు కాదే ఇది, ఆనందం అంటే ఆనందం ఎక్కువైపోయింది. ఆనందం ఒక మాట చెప్పుకోవాలంటే అది అంటే బాగా ఎక్కువ నవ్వితే ఎట్లుంటుంది చెప్పండి? కళ్ళలో నుంచి ఏమొస్తాయి చెప్పండి? నీళ్ళు వస్తాయి. అది వేరు, మళ్ళా నవ్వి నవ్వి వచ్చే ఆ కన్నీరు వేరు. ఈ ఆనందముతో వచ్చే కన్నీరు ఏమిటి? ఇది వేరు. మళ్ళా ఆనందముతో వచ్చే కన్నీరు వేరు అంటే ఇది మన విషయమై ప్రభువుకు ఎంత ఆలోచన కలిగి ఉన్నాడు, మనం ఎలాంటి వారమి, మనం ఎంతగా ప్రేమిస్తున్నాడు, ఆయన మన విషయమై ఎంత దృష్టి పెట్టినాడు, మనం ఏ పాటి వారమి మనల్ని ఇంతగా ప్రేమించడము, ఇది మనం గుర్తించుకోవాలి. ఏ పాటి వారమి? ఆనందముతో ప్రభువును మనం స్తుతించాలి.
అంటే ప్రభువు మనం ఏ పాటి వారిని మనల్ని ప్రేమించినాడు మనం ఒకసారి గుర్తించుకుందాం. ఏ పాటి వారిని, దేనికి పనికొచ్చే వారిని, దేనికి మన జీవితము పనికొస్తుంది, ఎలాంటి వారిని ప్రేమించినాడు, ఎలాంటి వారి కొరకే ప్రాణాన్ని పెంచినాడు, ఎలాంటి వారమైన మన కొరకు పరలోకం నుండి దిగి వచ్చినాడు, ఇవన్నీ ఒక్కసారి ఆలోచిస్తా ఉంటే హృదయంలో నుంచి ఆనందముతో ప్రియమైన వాళ్ళరా కన్నీరు వస్తుంది. అరే, దేవుడు నన్ను ఇంతగా ప్రేమించడానికి నేను ఏ పాటి వాడని, నా జీవితం ఏ పాటిది? చూడండి, కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ముప్పై రెండు కొన్ని మాటలు మనం చూసుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం పదకొండో వచనం చదవండి ఎవరైనా.
నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి,
ఆ యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా
ఉల్లసించుడి, యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానం చేయుడి.
ఆనందగానము చేయుడి. యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చేయుడి. ఆనందము, ఆనందం, ఆనందం పట్టుకోలేక ఆ యొక్క సంతోషం, ఆనందం తట్టుకోలేదు. వారు ఏం చేశారంటే, ఇశ్రాయేలు ఆ ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారి విషయమై దేవుడు చేసిన కార్యాలు చూస్తే వారికి ఆనందం తట్టుకోలేకపోయినారు. అందుకే మిరియాము ఏం చేసిందంటే, మరి ఆమె తప్పెట, ఆ గిలక తప్పెట తీసుకొని ప్రభువును ఆనందముతో ప్రభువును స్తుతిస్తా ఉంది, ఘనపరుస్తా ఉంది. వారు కలగజేసిన ఆనందము భూలోకములో ఎవరికి కూడా కలగజేయలేదు. వారు పొందిన ఆనందము భూలోకంలో ఏ జనము కూడా పొందలేదు. అంటే వారిని ప్రత్యేకంగా దేవుడు ఏ విధానంలో ప్రేమించినాడు అని వారు గుర్తించారు. ఇన్ని జనాభాలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఎలాగ ప్రేమించాడు, ఎలాగ వారిని గుర్తు చేసుకున్నాడు, ఎలాగ వారి పితరులైన వారిని గుర్తు చేసుకున్నాడు, ఇవన్నీ కూడా ఆలోచిస్తే వారికి ఆనందం తట్టుకోలేకపోయినారు. ప్రభువును స్తుతిస్తూ వచ్చారు. వారి వారి యొక్క విడుదలను బట్టి, విమోచనను బట్టి. నూట ఏడవ కీర్తనలో రెండవ వచనం చూడండి. నూట ఏడవ కీర్తన రెండవ వచనం చదవండి ఎవరైనా. నూట ఏడవ కీర్తన రెండవ వచనం.
యెహోవా విమోచించిన వారు
యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు,
ఆ మాట పలుకుదురు ఆ మాట పలుకుదురుగాక.
ఆ మాట పలుకుదురు గాక, విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు తూర్పు నుండి ఆ ఆ ఆ ఆ ఆ మాట పలుకుదురుగాక.
విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారు ఆ మాట పలుకుదురు.
దేవుడు మరి విమోచించిన వారు దేవుని స్తుతిగానములు చేసేవారుగా, ఆనంద ఆనందంతో ఆనందముతో ప్రభును కనపరిచేవారుగా మనం చూస్తా ఉంటున్నాం. ఆనందము కలగజేయు దేవునికి మనలో ఏం కలగజేశాడు ఆయన? ఆనందం. సంతోషముతో మనం స్తుతించినాం, మన హృదయాల్లో ఆనందాన్ని కలగజేశాడు. ప్రేమైన ఆనందం అంటే అది ఒక ఆ నవ్వు, ఆ యొక్క ముఖ తేజస్సును మనం చూస్తూ ఉంటున్నాం. ఆనందం ఉన్న వ్యక్తి, సంతోషం ఉన్న వ్యక్తి ముఖములో ఎట్లుంటదంటే ఒక సం ఒక రకమైన తేజస్సు అనేది మనం చూస్తాం. ఇది మన హృదయాలకు అనుగ్రహించాడు దేవుడు. కారణం ఏంటంటే విడుదల విమోచన కలగజేశాడు. ఈ విడుదల విమోచన దేని నుండో మనకు బాగా తెలుసు. సాతాను నుండి, పాపము నుండి, లోకము నుండి, చెర నుండి, ఇంకా ఎన్నో మనం చెప్పుకోగలం. ప్రభువు మన హృదయాలలో ఇంత ఆనందం కలగజేసినప్పుడు ఆ ప్రభువును మనము సంతోషించి ఆన మరి ఆ ప్రభువును మరి ఆనందంతో మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభువా, నీవు కలగజేసిన విడుదల విమోచన. ఒక్కసారి వెనక్కి వెళ్తే, మన జీవితం ఎక్క వెనక్కి వెళ్తే మన జీవితం అంతా కూడా దుఃఖమే, దుఃఖమయం. జీవితం అంతా కూడా దుఃఖమే. ప్రభువుని అంగీకరించిన తర్వాత ఇప్పుడు ఆనందమయం అయిపోయింది. ఆనందము అనేది మనము చూస్తుంటున్నాం, ఆనందమయం. కారణం ఏంటంటే ఆయన మన హృదయాలలో ఉంచిన ఆనందము ఎవరు కూడా తీసివేయలేరు. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మరి రాత్రికాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఆనందముతో మిర్యాము వలె మనం గోమాను చూస్తూ ఉంటే దావీదు మహారాజు మనకు బాగా తెలుసు. రెండవ సమూయేలు ఆరో అధ్యాయంలో దావీదు మహారాజు ఎలాగా నాట్యం చేస్తున్నాడు చెప్పండి? ఆనందం పట్టలేక కదండి. ఎందుకు ఆనందము? దేని నిమిత్తమై తాను అలాగా మరి నాట్యం చేస్తున్నాడు? ఆ ఆనందానికి గల కారణం ఏమిటి?
దేవుని మందసం.
దేవుని మందసమేలే, దానికి ముందు కారణం ఒకటి ఉన్నది. దేవుని మందసాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ప్రభువును స్తుతిస్తూ నాట్యం చేస్తున్నాడు. అసలు ప్రభువును స్తుతించి నాట్యం చేయడానికి గల కారణం ఏమిటి? చెప్పాలి. మీరు మీరు కొనుక్కుంటే ఏమొస్తుంది?
ఓబేదెదోమును ఆశీర్వదించండి.
అది వేరు, ఓబేదెదోము ఆశించేది వేరు. ప్రభువును ఆనందముతో స్తుతించడానికి గల కారణం ఒకటి ఉంది. రక్షణను బట్టి అది కాదు.
తాను పెంట కుప్పలలో ఉన్నటువంటి తన జీవితాన్ని ఎక్కడ తీసుకెళ్ళాడు? రాజుగా చేశాడు. ఇది ఎట్లాంటి పరిస్థితి అంటే సౌలును దించివేసి తనను మరి ఎన్నిక లేని తన జీవితాన్ని ఏం చేశాడండి? రాజుగా చేశాడు. ప్రభు అంటాడు, గొర్రెల దొడ్డులో నుంచి నేను నిన్ను ఏం చేశాను? తీసుకొచ్చాను. అది గుర్తు చేస్తున్నాడు. ఆ స్థానం ఏమిటి, తనను ప్రేమించడం ఏమిటి, తను ఉన్న స్థానం ఎక్కడ, తన ఇంటి వారే తనను ప్రేమించలేకపోయినారు. తను చివరి వాడిని గుర్తించి ఎక్కడ పెట్టారు అతన్ని? దావీదును గొర్రెల కాపరిగా పెట్టాడు. చివరి వాడిని గుర్తించి, ఆ దినాల్లో చివరి వాడంటే కొద్దిగా తక్కువ చూస్తారు. అంత స్థానంలో ఉన్న వ్యక్తిని ఇప్పుడు ఎక్కడ ఏ స్థానంలో తీసుకొచ్చాడు? రాజు స్థానంలో. అది కూడా ఎలాగా? ఇశ్రాయేల్ అందరికీ తలగా దేవుడు తన కుటుంబాన్ని తనను ఉంచిన వాడు చూస్తున్నాడు. ఇవన్నీ గుర్తు చేసుకుంటే ఆనందం పొంగిపోతాం. ఇక ఆనందానికి తట్టుకోలేకనే దావీదు మహారాజు నాట్యం చేస్తూ ప్రభువుని స్తుతిస్తున్నాడు. మీకాలంటది ఏమంటది, ఏందా నువ్వు ఇట్లా పిచ్చోళ్ళ ఎగురుతున్నావు అని అవమానపరిస్తే అప్పుడు అంటాడు, అప్పుడు ఆ మాట మనం గుర్తుకు చేసుకోవాలి. నిన్ను మీ నాన్నను దించేశాడు కదా, మీ నాన్నను తీసివేసి ఈ రాజ్యాన్ని నాకు అనుగ్రహించాడు. ఆ మాటనే అసలైన మాట మనకు కావాల్సింది. నిన్ను మీ నాన్నను ఏం చేశాడు? రాజ్యం తీసేసి ఎన్నిక లేని వాడని నన్ను ఎక్కడ ఉంచాడు? రాజు. ఇదే ఇంతకంటే అవమానపరచబడతాను, నా హృదయంలో సంతోషం పొంగిపోతా ఉంది, ఇక ఆ సంతోషాన్ని నేను తట్టుకోలేను. ప్రియమైన వాళ్ళరా, నీ హృదయంలో ప్రభును గురించిన సంతోషం ఉందా? ఆనందం ఉందా? ఎంత ఆనందముతో ప్రభువుని నువ్వు స్తుతిస్తుంటున్నావు? ఎందుకు స్తుతించాలంటే నీ నా జీవితాలు ఏమిటంటే ఎన్నిక లేనివని ప్రభు మనకు గుర్తించాడు. ఎన్నిక లేని మనల్ని ఎక్కడుంచాడు చెప్పండి? ఎక్కడుంచాడు? తన సన్నిధిలో రాజులైన యాజక సమూహంలో మనల్ని ఎన్నిక లేని జీవితము, ఎన్నికే లేదు మనకు. మనం ఒక్కసారి మన జీవితాన్ని వెనక్కేసుకుంటే, అరే నా జీవితం ఏమిటి, నేనేమిటి, నేను ఎక్కడుండాల్సిన వాడిని, నేను ఏ స్థితిలో ఉండాల్సిన వాడిని, మనకు ఒకసారి గుర్తంటే ఒక ఒక మాట నేను చెప్తాను. మనము ఏ పార్టీ వారిని గుర్తించుకుంటే మన ఆనందానికి అవధులు ఉండవు. మనల్ని ప్రభు రక్షించిన తర్వాత మన దగ్గరికి దైవబడైన వారి దగ్గరికి ఒక ఉన్నతాధికారులు వచ్చి ప్రార్థన చేయమంటే మన స్థాయి ఎలా ఉంటుందో ఒకసారి గుర్తించాలి. అర్థమైంది కదండి? రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఎక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుంటాడు ఆయన? చేయించుకుంటాడు చెప్పండి.
ఎల్బీ స్టేడియంలోనే. ఎవరితో? సాధారణమైన మనుషులు మనం. మనము పాస్టర్లు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, అంటే మీరు మాకందరి కొరకు ప్రార్థన చేయాలి. మన ఆయన స్థాయి ఏమిటి? ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి సీఎం. అలాంటి వారిని దీవించేటువంటి బాధ్యతను ఎన్నిక లేని వారికి మనకు అనుగ్రహించాడు. అర్థమైందండి? ఇది ఒక గొప్ప బాధ్యతని మనం అనుకుంటున్నాం. మరి మన విషయమై దేవుడు ఒక ఆనందాన్ని కలగజేశాడంటే ఏ స్థితిలో ఉన్న మనల్ని ఏ స్థాయిలోకి తీసుకుని వెళ్ళాడు అనేది మనం గుర్తించుకోవాలి. ఇది మనం చూస్తుంటున్నాం. రెండోదిగా ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మనకు సమయం లేదు కాబట్టి ఆనందముతో సంతోషముతో మనము ప్రభువును స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం, ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం. కారణం ఏంటంటే దేవుడు మన జీవితానికి ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి, గొప్ప విడుదలను బట్టి, ఎన్నిక లేని మన జీవితాలకు ఎన్నికను అనుగ్రహించిన దాన్ని బట్టి మనల్ని ఒక స్థాయిలో ప్రభు బిడ్డలుగా రాజులైన యాజక సమూహంలో మనల్ని చేసిన దాన్ని బట్టి ఇంకా ఎన్నో ఇవన్నీ మనం ఒక్కసారి ఆలోచిస్తే మనకంటే ఎంతో గొప్పవారు ఉన్నప్పటికీ కూడా మనల్ని ఆయన ఏర్పరచుకోవడము, గొప్ప చేయడము, రక్షణ ఇవ్వడము, మనం సంతోషం కలగజేయడము, మనల్ని విడుదల కలగజేయడము, ఇవన్నీ ఆలోచిస్తే ప్రభువును మనం స్తుతించకుండా ఉండలేము. కాబట్టి ఇది నాన్న రక్షణ అనుభవము కలిగిన వారు, రక్షణ ఆనందం కలిగిన వారు, విడుదల విమోచన యొక్క ఆనందం సంతోషం కలిగిన వారు ప్రభువును మనము ఆరాధిస్తాం. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం, ఆరాధనలో ప్రవేశిద్దాం.